Hi hello friends, welcome back to my channel Faizu Dream world. ఈరోజు అయితే నేను టమాటో పెరుగు చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే దీనికోసం నేను టమాటో, పచ్చిమిర్చీలు, సగం ఆనియను తీసుకున్నాను. ఇంకా నేను వీడియోలో చూపిస్తాను ఏమేమి వేసానో. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో హీట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి 1 టీ స్పూన్ వరకు. ఇలాగైతే వేసుకున్న తర్వాత నేను టమాటోని కట్ చేసుకుని ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఈ టమాటో పండ్లను, పచ్చిమిర్చి ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ ఆనియన్ సరిపోతుంది, చాలండి. ఇవన్నీ వేసుకొని టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి మొత్తం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని టమాటో బాగా మగ్గేంత వరకు కొంచెం కలిపేసుకోండి. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత దీన్ని చెక్ చేసుకొని టమాటో మగ్గిందో లేదో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే టమాటో అయితే చాలా వరకు అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలాగైతే మొత్తం టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నేను చింతపండు 2-3 పీసెస్ నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇవైతే దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అదంతా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా మిక్సీలో గ్రైండ్ చేసుకోండి లైట్గా. మీరు మరీ ఎక్కువగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని 2-3 తెల్లవాయలు ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒక వట్టి మిరపకాయ ఇలా తుంచేసి వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ కొట్టిన మిశ్రమం మొత్తం అంటే ఈ చట్నీ మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. ఇలాగైతే దీనికి ఇలాగైతే వేసుకొని తడక ఇలాగైతే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మరొకసారి వేసుకోండి కావాలంటే. ఇప్పుడైతే నాకు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఇలా కలుపుకొని వేడి చేసుకోవాలి. ఇలాగైతే చట్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. టమాటో పెరుగు చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.